NEET కౌన్సిలింగ్పై నీలి నీడలు. ఎంబీబీఎస్, బీడీఎస్ ఇతర మెడికల్ కాలేజీల్లో ప్రవేశాల కౌన్సిలింగ్ ఎప్పుడా అని విద్యార్థులు, వారి తల్లిదండ్రులు హైరాణ చెందుతున్నారు. నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీ ఎన్టీఏ దేశవ్యాప్తంగా మెడికల్ కాలేజీల్లో ప్రవేశాల కోసం ఈ అర్హత పరీక్ష నిర్వహించింది. దేశవ్యాప్తంగా ఇరవై నాలుగు లక్షల మంది నీట్ రాశారు. ఇటీవల ఫలితాలు ప్రకటించగా అరవై ఏడు మంది విద్యార్థులకు ఫస్ట్ ర్యాంకు వచ్చింది. హర్యానాలోని ఎగ్జామినేషన్ సెంటర్లో పరీక్ష రాసిన ఆరుగురు విద్యార్థులకు ఏడు వందల ఇరవై మార్కులకు ఏడు వందల ఇరవై మార్కులు వచ్చాయి. అదే సెంటర్లో ఎగ్జామ్ రాసిన మరికొందరికి ఏడు వందల పదిహేడు నుంచి ఏడు వందల పంతొమ్మిది మధ్య మార్కులు వచ్చాయి. దేశవ్యాప్తంగా పదిహేను వందల అరవై మూడు మంది విద్యార్థులు సాధించిన ర్యాంకులపై అనుమానాలున్నాయి. హర్యానాతో పాటు మరికొన్ని ప్రాంతాల్లో మాస్ కాపీయింగ్ జరిగిందని, దీంతో తాము నష్టపోతామని విద్యార్థులు వివిధ రాష్ట్రాల హైకోర్టులతో పాటు సుప్రీంకోర్టుల్లో పిటిషన్లు దాఖలు చేశారు. దీనిపై విచారణ జరిపిన సుప్రీం ధర్మాసనం ఎంబీబీఎస్ సహా ఇతర మెడికల్ కోర్సుల్లో ప్రవేశాలకు నిర్వహించే కౌన్సిలింగ్ పై స్టే ఇవ్వలేమని చెప్పింది. నీట్ ప్రవేశ పరీక్ష పవిత్రతకు భంగం వాటిల్లిందని సుప్రీంకోర్టు కామెంట్ చేసింది. కౌన్సిలింగ్ ఆపేస్తే దేశవ్యాప్తంగా లక్షలాది మంది విద్యార్థులపై ఆ ప్రభావం పడుతుందని హైరానా వ్యక్తం చేసింది. విద్యార్థులు తాము నష్టపోయామని ఎక్కడికక్కడ న్యాయస్థానాలను ఆశ్రయిస్తున్నారు. ఈ ప్రభావం కూడా కౌన్సిలింగ్ పై పడుతోంది.
पूरे देश भर के विद्यार्थियों के साथ छलावा किया है।
नरेंद्र मोदी जी, चुप्पी छोड़ो और आपके मंत्रालय के कारण की वजह से आज एन टी ए धांधली कर रही है।
తెలంగాణలో యాభై ఆరు ప్రభుత్వ ప్రైవేట్ మెడికల్ కాలేజీల్లో ఎనిమిది వేల ఐదు వందల పదిహేను ఎంబీబీఎస్ సీట్లున్నాయి. వీటిలో ప్రవేశాల కోసం విద్యార్థులు ఎదురు చూస్తున్నారు. గద్వాల, నర్సంపేట్, యాదాద్రి, కుత్బుల్లాపూర్, నారాయణపేట్, ములుగు, మెదక్, మహేశ్వరంలో గవర్నమెంట్ మెడికల్ కాలేజీలు ఈ విద్యా సంవత్సరంలో ఏర్పాటు చేయాల్సి ఉంది. వీటికి అనుమతులు ఇవ్వాలని రెండు వేల ఇరవై మూడు ఆగస్టు, సెప్టెంబర్ నెలల్లో ఎన్ఎంసీకి ప్రభుత్వం దరఖాస్తు చేసింది. వాటిని మొదటి దశలో తనిఖీ చేసిన ఎన్ఎంసీ టీం పలు లోపాలున్నాయని నివేదిక ఇచ్చింది. ఆయా కాలేజీల నిర్వహణకు లెటర్ ఆఫ్ పర్మిషన్ ఇవ్వడానికి ముందు మరొకసారి ఎన్ఎంసీ టీములు మెడికల్ కాలేజీల్ని పరిశీలించాల్సి ఉంటుంది. ఈ ప్రక్రియ ఇంకా పూర్తి కాకపోవడంతో ఆయా మెడికల్ కాలేజీల్లో ఈ ఏడాది అడ్మిషన్లు ఉంటాయా లేదా అన్న అనుమానాలు వ్యక్తమవుతున్నాయి.